సో ముందు వీడియోలో మనకి లెంత్ సరిపోలేదండి విషయం చెప్పడానికి. మేము లైవ్ వీడియోస్ చేస్తున్నాం కదా, మరి పరమపదం అనే ఆట, అది అమ్మవారి ఆడుతున్న ఆట, లలిత పదం మేము పెట్టుకున్న పేరు అది. సో అమ్మవారి దగ్గర మన కోరిక తీరుతుందా లేదా, చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. అమ్మవారికి వెళ్ళి మొక్కుకుంటాము, అది ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తాము, అసలు ఇది తీరుతుందా లేదా అని అపనమ్మకంతో ఉంటాము. రోజు అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని బాధపడుతూ ఉంటాము. సో ఆ కోరిక తీరిస్తే బాగుండు అమ్మ అనుకుంటాం కదా. సరే మన తీరుతుందా లేదా అమ్మవారి దగ్గర కోరుకున్న కోరిక అనేది మనకి వెంటనే సమాధానం కావాలి అమ్మ దగ్గర అంటే, అమ్మ ఆడుతున్న ఆటలో మీరు కూడా పాల్గొనవచ్చు. లైవ్ వీడియో కాబట్టి ఎవరైనా అమ్మని నమ్మిన వాళ్ళు మాత్రమే. మంత్రాలకి చింతకాయలు రాలవు అనే సామెత ఉంది కదా. సో మంత్రాలు మాయలు ఇవన్నీ కాదు, డైరెక్ట్గా లైవ్లో అమ్మతోటి చక్కగా మీరు కూడా అమ్మ ఆడుతున్న ఆటలో మీరు పాల్గొని మీ మనసులో ఉన్న కోరిక అమ్మని మనసులోనే తలుచుకొని ఏం కోరిక కోరుకుంటున్నారో అమ్మ దగ్గర మనసులో అడిగేసుకోండి. అడిగేసుకొని చక్కగా అమ్మతో అమ్మ ఆడుతున్న ఆటలో మీరు కూడా పాల్గొనండి. పాల్గొని అమ్మ ఎన్ని సమస్యలు ఎదురవుతాయి అనేది ప్రతిదీ చూపిస్తుంది. ఫైనల్గా మీరు కోరుకున్న కోరిక తీరుతుందా లేదా అనేది కూడా అమ్మ సమాధానం చెప్తుంది తప్పకుండా. సంతోషంగా తీసుకోండి. అందులో తీరుతుంది అని చెప్పినా తీరదు అని అమ్మ చెప్పినా కానీ బాధపడకండి. మేబీ మీరు కోరుకున్న కోరిక తీరడం వల్ల, ఆ కోరిక తీర్చడం వల్ల మీకు ఏదైనా సమస్య వస్తుందని అమ్మ ఆపుతుందేమో అని ఆలోచించుకోండి తప్ప నెగిటివ్గా ఆలోచించకండి. అమ్మ అంత మంచి చేస్తుంది, చెడు చెయ్యదు. మన లలితమ్మ చక్కని తల్లి, కోరిక తీరుస్తుందన్నమాట. కొంగు బంగారం అమ్మది. మనం ఏం కోరుకుంటే అది చక్కగా ఆమె కొంగులోంచి మనకి ఇలా పోస్తుంది అనమాట, మన చేతిలోకి పోసేస్తుంది అమ్మ. సో అమ్మని వదిలిపెట్టకుండా చక్కగా అమ్మకి సంతోషం ఇస్తూ అమ్మ ఆడుతున్న ఆటలో మనం కూడా పాల్గొని అమ్మ దగ్గర మన మనసులో కోరిక కోరుకొని చక్కగా సంతోషంగా అమ్మకు సంతోషం ఇద్దాము, మనకు కూడా సంతోషంగా ఆ సంతోషాన్ని తీసుకుందాము. సరే, ఈరోజైతే నా పాప ఆడబోతుంది. అమ్మ ఆడే ఆటలో నా పాప పాల్గొంటుంది. తన మనసులో ఏం కోరుకుందో తెలియదు. నిన్ననే నా బాబు కోరుకున్న కోరిక పాపం వాడు చాలా కన్నీళ్ళు పెట్టేసుకున్నాడు. లాస్ట్కి నా కాలు పట్టేసుకున్నాడు. వాడు సంతోషాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. గెలిచేశాడు, అమ్మ గెలిపించింది నా బాబుని. ఫైనల్గా నాకు కూడా చాలా సంతోషం వేసింది. వాడు కాలు పట్టుకునేటప్పటికి నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. సరే, ఈరోజు నా పాప ఆడబోతుంది.